నయా హైదరాబాద్ గా పేరు పొందినటువంటి జహీరాబాద్ బైపాస్ కానుకుని ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇంద్రలోక్ లో ఉన్నాం ఇప్పుడు మనం. సో ఇందాక మనం ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ చూసాం, అది కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. మనకి జస్ట్ ఇల్లు కట్టుకోవడం మాత్రమే ఉంది. సో ఇది ఇంకొకటి మనకి బైపాస్ ఆనుకుని ఉన్నటువంటి ప్రాజెక్ట్ అన్నమాట. సో చూడండి, ఇక్కడ మీరు చూస్తుంటే ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసేసుకున్నారు. సో చాలా మంది ఏంటంటే మనకి ప్లాట్స్ అనగానే ఏం డెవలప్మెంట్స్ ఏమీ లేకుండా ఉంటుంది. ఇక్కడైతే ఆల్మోస్ట్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి అనమాట. సో మరి ఈ ఇంద్రలోక్ ప్రాజెక్ట్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు forty six acres dot com M D and C E O Adepu Santosh గారు ఉన్నారు. సంతోష్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
సో ఈ ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు ఫుల్లీ డెవలప్డ్ లాగా కనిపిస్తుంది మనకి. ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో మరి దీనికి సంబంధించిన డీటెయిల్స్ చెప్తారా?
ఇప్పుడు మనం ఉన్న ఈ ప్రాజెక్ట్ ఇంద్రలోక్ అండి. అయితే యాక్చువల్ ఫస్ట్ ఫేజ్ ఉంది ఇంద్రప్రస్థ, వెనకాల ఇల్లు కనిపిస్తున్నాయి అపార్ట్మెంట్స్. ఆల్రెడీ మహేంద్ర ఎగ్జిస్టింగ్ ఎంప్లాయీస్ అంతా కొనుక్కున్నారు.
అవును,
అది ఇంద్ర ప్రస్థ ఫస్ట్ హైవేకి ఫస్ట్ ప్రాజెక్టు. ఈ second phase Indralok, C C roads, underground drainage and footpaths, avenue plantation and electricity and almost water tank కూడా ఫినిష్ అయిపోయింది. అండ్ చిల్డ్రన్ ప్లే ఏరియాస్, ఈ విధంగా అన్ని రకాల డెవలప్మెంట్ చేసుకొని స్టోనింగ్ అండ్ నెంబరింగ్ కూడా అయిపోయింది ప్లాట్స్ అన్నిటికీ. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా అయిపోయింది. అండ్ ఇమీడియట్గా ఇల్లు కట్టుకునే విధంగా, సో ఇప్పుడైతే మనం ఇల్లు కట్టుకొని ఇమీడియట్గానే ఉండొచ్చు, లేదా పిల్లల భవిష్యత్తు కోసమైనా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఎందుకంటే ఈ హైవేకి అవతల వైపు ముప్పై వేలు నుంచి ముప్పై ఐదు వేలు గజం ఉంది.
ఓకే.
హైవేకి యువతల వైపు ఇప్పుడు మనం ఆఫర్ ప్రైస్ పదహారు వేలకి ఇస్తున్నాము. ఇంచుమించు ఈ చుట్టుపక్కల పద్దెనిమిది వేలు ఇరవై వేలు నడుస్తుంది. ప్రజెంట్ మనం తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము. యాక్చువల్గా ఏ ఏ హైవేకైనా ఒకవైపే టౌన్ ఉండదు, హైవేకి రెండు వైపులా ఈక్వల్గా టౌన్ అనేది ఎక్స్పాండ్ అవుతుంది. బైపాస్ కొత్తగా పడడం వల్ల ఒకవైపే జహీరాబాద్ టౌన్ ఉంది. ఆ జహీరాబాద్ టౌన్ ఇంచుమించు ఒక పది కిలోమీటర్ల వెడల్పు ఉంది, పది కిలోమీటర్ల పొడవు ఉంది. ప్రస్తుతం అదే టౌన్ ఇటు ఎక్స్పాండ్ అయినప్పుడు ఈ ఏరియా సింప్లీ డబుల్ అయ్యే అవకాశం ఉంది. అండ్ భవిష్యత్తులో వచ్చే నిమ్స్ వల్ల ఇంకా ఎన్నో రెట్లు పెరిగే అవకాశం ఉంది.
సో మనకి రోడ్డుకి అవతల వైపు డెవలప్మెంట్ ఎక్కువ ఉంది. సో మీరు అన్నట్టు నిజంగానే హైవే ఉందంటే టూ సైడ్స్ కూడా డెవలప్ అవుతుంది, కొంచెం టైం పట్టచ్చు, బట్ డెవలప్మెంట్ అయితే ఉంటుంది. సో చాలా మంది ఏంటంటే ల్యాండ్ తీసుకునే వాళ్ళు ఎక్కువగా ఆలోచించేది ఫ్యూచర్ లో దీని ప్రైస్ ఎట్లా పెరుగుతుంది, సో మళ్ళీ మనం రీసేల్ చేసుకోవాలంటే ఎట్లా అని ఆలోచిస్తుంటారు. సో దీని చుట్టుపక్కల ఉన్నటువంటి డెవలప్మెంట్స్ ఏంటంటే,
సో ఈ జహీరాబాద్ అనేది నయా హైదరాబాద్గా ఎందుకు పేరు ప్రసిద్ధిగాంచింది కాబోతుందంటే, ఈ ఏరియాలో ఫస్ట్ చెప్పుకోదగ్గ మెయిన్ ఇండస్ట్రీ నీమ్స్ అండి, ఎన్ఐఎంజెడ్. చాలామంది నీమ్స్ అంటే చాలా నీమ్స్ హాస్పిటల్ అనుకుంటున్నారు. ఇది N I M Z, national investment manufacturing zone. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇక్కడ కొత్తగా ప్ర ప్రవేశపెట్టినటువంటి ఏషియాస్ లార్జెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్. ఇది సుమారు పన్నెండు వేల ఆరు వందల ఎకరాల్లో automobile, electronic and F M C G manufacturing రంగాల్లో ఐదు లక్షల పై కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తున్నటువంటి.
సో ఇప్పుడు ప్రెసెంట్ ఎవరైతే ఇక్కడ ఫ్లాట్ తీసుకుంటారో వాళ్ళు ఇమీడియట్ గా కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు అంటారా?
సో ఇక్కడ ఎందుకంటే ఇప్పుడు ఇది ఫ్యూచర్లో వచ్చే నీమ్స్ అనేది ఒక నిమిషం పక్కకు పెట్టినా, జహీరాబాద్ అనేది ఒక అతిపెద్ద టౌన్ అండి. ఈ చుట్టుపక్కల తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక మూడు స్టేట్ల ప్రజలకు కూడా గుండుపిండి నుంచి మొదలుకొని ట్రాక్టర్ కొనాలన్నా ప్రతి ఒక్క వ్యక్తి తెల్లారులేస్తే జహీరాబాద్ రావాల్సిందే. అంత అంత హబ్ అన్నమాట, బిజినెస్ హబ్ అన్నమాట. సో ప్రతి వస్తువు ఇక్కడ రావాల్సిందే. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఎగ్జిస్టింగ్ మహీంద్రా ఫ్యాక్టరీ ఉంది, చాలా పెద్ద ఫ్యాక్టరీ. మహీంద్రాకి సంబంధించిన అన్ని వెహికల్స్ ఇక్కడే తయారవుతాయి. కొన్ని ఈ మహీంద్రా అసలు జహీరాబాద్ అంటేనే మహీంద్రా ఎంప్లాయీస్ అంతమంది ఉంటారు. దానికి తోడు ఇక్కడ గవర్నమెంట్ షుగర్ ఫ్యాక్టరీ ఉంది. ఈ షుగర్ ఫ్యాక్టరీ ప్రొడ్యూస్ చేసిన తర్వాత వచ్చిన ఏదైతే షుగర్ కేన్ వేస్ట్ ఉంటుందో దాన్ని మళ్ళీ వాళ్ళు ఇథనాల్ లైక్ మొలాసిస్ ఇథనాల్ ద్వారా ఆల్కహాల్ కంపెనీస్ ఎన్నో ఉన్నాయి దీని మీద డిపెండ్ అయ్యి. దాంతో పాటు జహీరాబాద్ ఎంట్రీ కాకముందే మనకు పిరమిల్ ఇండస్ట్రీ ఉంది మీకు, మన రిలయన్స్ వాళ్ళ వియంకుల్ది.
హ్మ్.
దాంతోపాటు ఇక్కడ ఓక్స్ అండ్ బిజినెస్ స్కూల్ ఉంది, చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి. సో దీన్ని బేస్ చేసుకొని కనుక ఇక్కడ మనకు మనం ఇప్పుడు ఇమీడియట్గా ఇల్లు కట్టుకునే విధంగా చాలామంది మన లోకల్ వాళ్ళు అడుగుతున్నారు, సార్ ఇది హైవే కానుకొని ఉంది, తక్కువ ప్రైస్లో వస్తుంది. జహీరాబాద్లో మీరు ప్లాట్ కొనాలంటే మినిమం ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు ఉంది. ఈవెన్ ఊరవతల కొనుక్కున్న ముప్పై వేలు తక్కువ లేదు. అలాంటిది జహీరాబాద్ టౌన్లో బైపాస్కి ఒకవైపు ముప్పై ముప్పై ఐదు వేలు ఉంది. అదే రోడ్డుకు యువతల వైపు మనము పదహారు వేలు రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాము, పదహారు వేలు గజం అనేది. సో మీరు రెండు వందల గజాలు తీసుకుంటే ఇంచుమించు ముప్పై ఐదు లక్షలు అవుతుంది. పద్దెనిమిది ఇరవై లక్షలు మీరు ఇల్లు కట్టుకోవచ్చు. అంటే యాభై లక్షలు డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అనేది మీరు కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. అరవై లక్షల్లో మంచి triple bedroom independent house construct చేసుకోవచ్చు.
ఓకే. సో, ఓన్‌గా వచ్చేస్తుందన్నమాట మనకి. నిజంగా హైదరాబాద్‌లో అనుకుంటే ఈ ప్రైస్‌కి అసలు ఏది రాదు మనకి. అపార్ట్‌మెంట్ కొనే ప్లేస్‌లో మనం ఇక్కడే మంచిగా ల్యాండ్ కొనుక్కొని ఇల్లు కూడా కట్టుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే సిటీలో కాస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇవాళ దూరాలు తగ్గిపోయినాయి. Hybrid work style, work from home, three days office three days work, అలాంటి వాళ్ళకు లేదా రిటైర్డ్ పీపుల్ లేదా బిజినెస్ పీపుల్కి ఎక్కడున్నా వాళ్ళ ఇండస్ట్రీస్ నడుస్తున్నా అనే వాళ్ళకు జహీరాబాద్ మంచి అట్మాస్ఫియరు, మంచి మంచి సాయిల్, మంచి ఎన్విరాన్మెంట్. సో మ్యాక్స్ వన్ అవర్లో మనం హైదరాబాద్ రీచ్ అయిపోవచ్చు. సో మనకు కర్ణాటక మహారాష్ట్ర నుంచి నెంబర్ ఆఫ్ బస్సెస్ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్తుంటాయి. సో ఇక్కడ బస్ ఎక్కితే మనం డైరెక్ట్ గచ్చిబౌలి కానీ శంషాబాద్లో దిగిపోవచ్చు ఓఆర్ఆర్ పైన. మ్యాక్స్ వన్ అవర్లో మనం రీచ్ అయిపోవచ్చు. కాబట్టి చాలామంది ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ఎందుకంటే ఫ్యూచర్లో ఈ ఎంఎంటీఎస్ ట్రైన్ని టిల్ జహీరాబాద్ వరకు ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంది. అండ్ ఫ్యూచర్లో జహీరాబాద్ జుడా కాబోతుంది. Zaheerabad urban development authority like Mahabubnagar MUDA అయింది, సిద్దిపేట సుడా అయింది, వరంగల్ కూడా అయింది.
హ్మ్.
ఎట్లనో ఇది కూడా మీకు రేపు జుడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ పరిసర ప్రాంతాలు కొనుక్కున్న వాళ్ళకు మంచి ల్యాండ్ వాల్యూ అప్రిషియేషన్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే. సో, ఈ ఎటువైపు చూసుకున్నా మనకి డెవలప్‌మెంటే కనిపిస్తుంది. ఇన్వెస్ట్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు తీసుకొని ఇల్ ఇమ్మీడియేట్‌గా ఇల్లు కట్టుకోవాలనుకున్నా కూడా కట్టుకోవచ్చు. అన్ని డెవలప్‌మెంట్స్ తోటి కంప్లీట్‌గా రెడీ అయిపోయింది ఈ ప్రాజెక్ట్.
ఎగ్జాక్ట్లీ.
సో, దీనికి సంబంధించి కూడా చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారండి. Thank you so much Santosh గారు.
Thank you very much.
So viewers చూసారు కదండి. సో మరి ఈ ప్రాజెక్ట్ అయితే నిజంగా చాలా అద్భుతంగా ఉందన్నమాట. సిటీకి దూరము అని అనుకునే అవసరమే లేదు. అండ్ ఇక్కడే మనకి చాలా ఇండస్ట్రియల్ ఏరియాస్ ఉన్నాయి. సో ఎక్కడైతే ఇండస్ట్రీస్ ఉంటాయో అక్కడ మనకి వర్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కడ వర్క్ ఉంటుందో అక్కడ జనాలు ఎక్కువగా ఉంటారు. అక్కడ డెవలప్మెంట్ ఎక్కువగా ఉంటుంది. ఫ్యూచర్ లో డెవలప్ అయ్యే మంచి ప్లేస్ అన్నమాట. సో మరి ఎవరైతే ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో, లేదంటే ఇమీడియట్ గా ఇల్లు కట్టుకోవాలనుకున్నా కూడా రెడీగా ఉందన్నమాట. సో మరి తెలుసు కదా ఏం చేయాలో, స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి కాల్ చేసి మీరు కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి స్పెషల్ వీడియో. నేను జ్యోతి, నమస్తే.